పెండింగ్ బిల్లులు చెల్లించాలని సర్పంచుల ఆత్మహత్యలపై telangana సర్పంచుల సంఘం జేఏసీ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో చేసిన ఫిర్యాదు నేడు విచారణకు వచ్చింది. గత నెల JAC చైర్మన్ సర్వే యాదయ్య గౌడ్ వేసిన పిటిషన్పై కమిషన్ పంచాయతీరాజ్ శాఖ అధికారులను విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే పంచాయతీరాజ్ అధికారులు మరో నెల గడువు కావాలని కోరడంతో కమిషన్ అనుమతించింది. ఈ సందర్భంగా JAC చైర్మన్ సుర్వి యాదయ్య గౌడ్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి కోసం అప్పులు చేసి పనులు చేసిన సర్పంచులు ఆ అప్పులు చెల్లించలేక ఆత్మహత్యలు చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆత్మహత్యలు అన్ని ప్రభుత్వ హత్యలుగా పరిగణించాలన్నారు. తమ పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరారు. కమిషన్ విచారణకు సెప్టెంబర్ 16కు వాయిదా వేసిందని సర్వి యాదయ్య తెలిపారు.
శివ ఒక ఫోటో తీ.
వాళ్ళు అక్కడ పోతారు, ఇద్దరు పార్కింగ్ చేసుకొని పోతారు.
ఈ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతున్నది. 20 నెలల సంధి మేము అనేక సార్లు మా సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించాలని అనేక సార్లు వినతి పత్రాలు ఇస్తూ అనేక మంది ప్రజాప్రతినిధులను కలవడం, అధికారులను కలవడం జరిగింది. అయినా కానీ స్పందించకపోవడంతో మేము మానవ హక్కుల కమిషనర్ గారిని మేము సంప్రదించగా మాకు గత నెల కింద మేము ఫిర్యాదు చేయగా గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు అప్పుల బాధతోని అనేక మంది ఆత్మహత్య చేసుకుంటారు, చనిపోతున్నారు అని ఫిర్యాదు చేస్తే ఈరోజు పంచాయతీరాజ్ కమిషనర్ గారిని కలిసి వారికి నోటీసు ఇవ్వడం జరిగింది. వారి నోటీసుకు ఈరోజు హాజరయ్యేది ఉండే, కానీ పంచాయతీరాజ్ అధికారులు ఇంకా నెల రోజులు గడువు అడిగినారు. ఆ తర్వాత తదుపరి విచారణ ఉంటుంది. కాబట్టి మేము telangana రాష్ట్రంలో మేము అనేక మంది సర్పంచులు ఇప్పటికీ అప్పుల బాధతో చనిపోయారు. దేశంలో ఆదర్శంగా అభివృద్ధి పనులు చేసిన సర్పంచులు చనిపోయారు. వారికి న్యాయమైనది పెండింగ్ బిల్లులు చెల్లించాలని అనేక సార్లు వినతిపత్రాలు ఇచ్చినా పరిష్కారం కాలేదు. కాబట్టి మానవ హక్కుల కమిషనర్ గారిని సంప్రదించగా వారు గత నెల రోజుల తర్వాత మీ ఫిర్యాదుని పరిశీలించి పంచాయతీరాజ్ అధికారులను పిలిపిస్తానని జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలి. కానీ మా బిల్లులు ఇవ్వకుండా అనేక మంది సర్పంచ్లకు చావులకు, ఆత్మహత్యలకు కారణమవుతున్నది. కాబట్టి ఇది ప్రభుత్వ హత్యలుగా పరిగణనలోకి తీసుకొని ఇది ప్రభుత్వ పై కేసు నమోదు చేయాలి, మాకు న్యాయం చేయాలని ఫిర్యాదు చేయడం జరిగింది.